ఒకే ఒక లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారులు ఉన్నాయి కానీ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసిగట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు విశాఖ ఉక్కుని మనం కాపాడుకున్నాం రైల్వే ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఆగిపోయిన అమరావతి పనులు తిరిగి ప్రారంభించాం మన టర్మ్ అయ్యేలోపల పోలవరం పనులు కూడా పూర్తి చేసి గోదావరి జలాల్ని ఉత్తరాంధ్రాకి తీసుకెళ్తాం కేంద్ర సహకారతో కొప్పర్తి నోడ్ ఒరవకల్ ఇండస్ట్రియల్ నోడ్ ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ నక్కపల్లి ఫార్మాసిటీ ఇట్లా అనేక కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం వాస్తవంగా గూగుల్ సిటీ కూడా మనకు వచ్చిందంటే దానికి ప్రధానమైన కారణం కేంద్ర ప్రభుత్వ సహకారం ఎందుకంటే గూగుల్ని నేను కోరా ఆంధ్ర రాష్ట్రానికి రాండంటే కేంద్రంలో కొన్ని చట్టాల్లో సవరణలు కావాలి అది చేస్తే మేము వస్తాం అన్నారు అది ఇమీడియట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తే ఆయన ప్రధానమంత్రి గారితో మాట్లాడారు ప్రధానమంత్రి గారు స్వయంగా ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఫోన్ చేసి ఇట్లా డే గూగుల్లో ఇట్లా అడుగుతున్నారు ఇది చాలా మంచి ప్రాజెక్ట్ ఒక గూగుల్కే కాదు దేశానికే మంచి జరుగుతుందని చట్టాల్ని సవరణ చేసే పరిస్థితి సేమ్ థింగ్ విత్ ఆసిలర్ మిత్తల్ ప్రాజెక్ట్ ఒక్క జూమ్ కాల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లికి వస్తుంది వన్ జూమ్ కాల్ అక్కడ కూడా ఒక ఇష్యూలో ప్రధానమంత్రి గారి సహకారం అవసరం ఉండే ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారు నడితే అరే ఇదేముంది ఇమ్మీడి చేస్తాన్ని వన్ మినిట్లో ఆయన అంగీకరించారు ఇంకో పక్కన నాకు అన్నా సమానమైన పవన్ అన్న ఒక క్లారిటీతో కలిసికట్టుగా ముందరికెళ్దాం పొత్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి చిన్న కుటుంబాల్లోనే సమస్యలు ఉంటాయి మంచి పద్దలు ఉంటాయి కానీ ఆంధ్ర రాష్ట్రానికి మన వల్ల నష్టపోకూడదు రాబై ఐదు పది కాదు పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్లాలని పదే పదే చెప్తున్నారు పవన్ అన్న అన్నిట్లో మేము అంగీకరిస్తాం అన్నట్ల కానీ కన్విన్స్ చేసుకుంటున్నాం ఎజెండా ఒకటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ అవ్వాలని మళ్ళీ తెలుగు వాళ్ళు గర్వంగా ఎస్ మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చామని చెప్పుకునే పరిస్థితి రావాలి ఎందుకంటే వాస్తవంగా చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు మనం తల్లిదించుకుని బతికే పరిస్థితి పీపీఎల్ రద్దులు చేశారు ఏకంగా సాఫరెన్ గ్యారంటీ ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేశారు దానివల్ల కేవలం ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశం కూడా తీవ్రంగా నష్టపోయింది అలాంటి పరిస్థితి తిరిగి రాకూడదనే లక్ష్యంతో ఈరోజు అన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసికట్టుగా పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు అహర్నిస్సలు కష్టపడాలి నేను ఇక్కడున్న మిమ్మల్ అందరినీ కొన్ని విషయాలు కోరాలనుకుంటున్నాను మీరు మీ కంపెనీలో బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వండి ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడండి మీరు మాట్లాడితే మార్కెటింగ్ ఈజీ నాకన్నా ఎందుకంటే మీరు కంపెనీలో ఉన్నవారు మీరు కన్విన్స్ చేయగలుగుతారు ఎవరినొక కంపెనీ మీరు పనిచేస్తున్న కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తే ఇమీడియట్గా మాకు తెలియజేయండి ఆ డీల్ క్లోజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖం తెలుపుతున్నాం గడిచిన ఐదు సంవత్సరాలు మాతో కలిసి